వేవ్‌ల్యాప్స్ సంస్థ సమాచార ప్రసార మంత్రిత్వ శాఖతో కలిసి వేవ్స్ కార్యక్రమంలో భాగంగా ఎక్స్ఆర్ క్రియేటర్ హ్యాకథాన్ నిర్వహిస్తోంది. ఇమ్మర్సివ్ టెక్నాలజీలో ఆవిష్కరణలను ప్రోత్సహించడమే ఈ హ్యాకథాన్ లక్ష్యమని వేవ్‌ల్యాప్స్ సంస్థ వెల్లడించింది. ఈ హ్యాకథాన్ దేశంలోని చాలా మంది ఎక్స్ఆర్ ఔత్సాహికులకు ఓ ప్రారంభ వేదికగా నిలిచింది. చెన్నైకి చెందిన ముగ్గురు సభ్యుల బృందం mind space X R M P Pratiksha, Arun Babu T, doctor Vikas Prabhav మురుగప్పన్లు XR creator hackathon ఫైనల్కు చేరుకున్నారు. వీరు నరేటివ్ ల్యాబ్ విఆర్ అనే వర్చువల్ రియాలిటీ థెరపీ సాధనాన్ని రూపొందించారు. కాగా నెరేటివ్ ల్యాబ్ విఆర్ ద్వారా థెరపిస్టులు, రోగులు వర్చువల్ స్పేస్లో భావోద్వేగాలు, జ్ఞాపకాలతో సంభాషించవచ్చు. ఇది మానసిక ఆరోగ్య సంరక్షణ సవాళ్లకు సమాధానంగా రూపొందించారు. ఈ సందర్భంగా వేవ్ ల్యాబ్స్ సీఈఓ అశుతోష్ కుమార్ మాట్లాడుతూ నరేటివ్ ల్యాబ్ విఆర్ లాంటి ప్రాజెక్టులు ఎక్స్ఆర్ స్పేస్ గేమింగ్ను మించి ఇంటరాక్షన్ ఉంటుందని తెలిపారు. అందుకే తాము హ్యాకథాన్లో ఆరోగ్యం, ఫిట్నెస్, వెల్బీయింగ్, విద్యలో మార్పులు, immersive tourism, digital media and entertainment, e commerce and retail transformation అనే ఐదు విభిన్న థీమ్లను జోడించామన్నారు.